శాఖాపరమైన వైఫల్యాల వల్లే ఆనకట్ట కుంగినట్లు క్వాలిటీ కంట్రోల్ విభాగానికి చెందిన 10 మంది ఇంజనీర్లు జస్టిస్ ఘోష్ కమిషన్కు తెలిపారు. మేడిగడ్డ ఆనకట్ట 3, 4, 5 బ్లాక్లో సమస్యలు ఉన్నట్లు ఐఐటి బృందం చెప్పిందని, నిబంధనల ప్రకారం తగిన చర్యలు తీసుకున్నా పరిష్కారం కాలేదని వివరించారు. గతంలో దాఖలు చేసిన అఫిడవిట్ల ఆధారంగా మేడిగడ్డ ఆనకట్ట అంచనా వ్యయం పెరుగుదల, బ్యాంక్ గ్యారెంటీలు కుంగుబాటుపై ఇంజనీర్లను కమిషన్ ప్రశ్నించింది. అంచనా వ్యయం పెంపు, బ్యాంకు గ్యారెంటీలకు చెందిన ప్రశ్నలకు ఇంజనీర్లు సమాధానాలు దాటవేశారు. అన్నారం ఆనకట్ట డిజైన్ వరదకి తగ్గట్లుగా లేదని, సెకనుకు 5 మీటర్ల వరద తట్టుకునే విధంగా డిజైన్ చేస్తే 18 మీటర్ల వరకు వరద వస్తోందని ఇంజనీర్లు తెలిపారు. అన్నారం బ్యారేజీ అలైన్మెంట్ సరిగా లేనందున సమస్యలు వస్తున్నాయని తెలిపారు. మొన్నటి వరదలకు 7 మీటర్ల లోతు ఇసుక పేరుకుపోయిందన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో గేట్లు మూసివేసే పరిస్థితి లేదని పేర్కొన్నారు. 3 ఆనకట్టల నాణ్యత నియంత్రణపై కమిషన్ ప్రశ్నించగా క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లు భిన్న సమాధానాలు చెప్పారు. కొందరు 2-3 నెలలకోసారి బ్యారేజీని సందర్శించామని చెబితే, కొందరు అసలు సైట్కి వెళ్లలేదని చెప్పారు. 3 బ్యారేజీలకు ఎంత చొప్పున ఇసుక, సిమెంట్, కాంక్రీట్ వాడారని అడిగినప్పుడు సరైన సమాధానాలు చెప్పనందున తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారా అని కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. అన్ని వివరాలు తమ వద్ద ఉన్నాయని, అడిగిన వాటికి తగిన సమాధానాలు చెప్పాలని జస్టిస్ ఘోష్ స్పష్టం చేశారు.